NarendraModi గారి నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు ananthapuram జిల్లా kalyanadurgam తాలూకా kundurpi మండల కేంద్రంలో మన బీజేపీ కార్యకర్తలు నాయకులందరూ చెట్టు నాటే కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం పేరు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు దేశమంతటా కార్యకర్తలకు నాయకులకు ఒక పిలుపిచ్చారు. మన అమ్మ పేరుతో ఒక మొక్క నాటి ఆ మొక్కను సంరక్షించి పెద్దది చేయాలనే ఒక సంకల్పాన్ని మాకు ఇచ్చారు. అదే సంకల్పాన్ని NarendraModi గారి స్ఫూర్తితో కొనసాగిస్తూ మేము ఈరోజు భారతీయజనతాపార్టీ నాయకులు అమ్మకు పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో మండలంలోని కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు. మీ అందరికీ నమస్కారం.
భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై జై. భారత్ మాతాకి జై. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు NarendraModi గారు పిలుపు మేరకు తల్లి పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమం kundurpi గ్రామంలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు పాల్గొని అధిక మొత్తంలో చెట్లు నాటడం జరిగింది. ఈ చెట్టును నాటడమే కాదు, ఈ చెట్టును సంరక్షించి పెద్దది చేసే బాధ్యత కార్యకర్తలు తీసుకుంటారు. తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమం దేశం మొత్తము ప్రారంభమైంది. ఈ కార్యక్రమము ఇంకా కొన్ని రోజులు కొనసాగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడతామంటని తెలి తెలియజేస్తున్నాం.
పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. పచ్చని చెట్టు తోటి నువ్వు స్నేహము చేసి చూడు ఒక్కసారి నేస్తము. ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, ఇస్తుంది ఎంతో హాయి నిత్యము.